ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని గమలపాళెంలో ఏర్పాటైన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ నాయకులతో కలిసి సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో సునీల్ కుమార్ మాట్లాడుతూ ఒక అన్య మతస్థుడికి వైకాపా ప్రభుత్వం టిటిడి చైర్మన్ ఇవ్వడం దౌర్భాగ్యం అని అన్నారు టీటీడీ గోశాలలో ఆవులు మురిచిందే భోమన కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారాలు చేస్తున్నారని దీన్ని తాము ఖండిస్తున్నామన్నారు అప్పట్లో ఆర్టీసీ బస్సు టికెట్ల వెనుక వైపు కూడా అన్య మత ప్రచారం చేశారని బుద్ధి చేశారు రాజకీయం కోసం చివరకు దేవుణ్ణి కూడా వదలడం లేదని తెలిపారు ఇప్పటికైనా అసత్య ప్రచారాలు మానుకోకపోతే హిందువులందరూ తగిన విధంగా బుద్ధి చెబుతారని ఆయన వివరించారు ఎన్నో అమ్ముకున్నటువంటి మాట వాస్తవం కాదని అడుగుతున్నా అట్లాగే బస్సు టికెట్ల వెనకాల అన్ని మత ప్రచారాలు వాళ్ళ ఫొటోస్ వేరే దేవుళ్ళ ఫొటోస్ వేసి టికెట్ ఇచ్చిన మాట వాస్తవం అని నేను అడుగుతున్నా అలాగే పింక్ టైమ్ పోయిందని చెప్పి తీసారని చెప్పి అసత్య ఆరోపణలు చేసింది వాస్తవం కాదని తెలియజేస్తున్నాను అలాగే ప్లాస్మా టీవీ కుంభకోణం జరిగింది వాస్తవం కాదని తెలియజేస్తున్నాను అలాగే మంగళసూత్రాల కుంభకోణం జరిగింది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను అలాగే ఆయన చైర్మన్ అయినప్పటి నుంచి కానీ తర్వాత చైర్మన్ అయిన తర్వాత కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా లడ్లు ఏ విధంగా ఉన్నాయి ప్రసాదాలు ఏ విధంగా ఉన్నాయి లడ్లు కలిపి నెయ్యి కూడా అవినీతిమయ్యే పెద్ద మనుషులు వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అట్లాగే ఈరోజు అక్కడ ఆవులు బ్రహ్మాండంగా ఉంటే ఏదో ఒకటి రెండు చనిపోతే మొత్తం చనిపోయినవి అన్యాయం అసత్య ప్రచారం చేయడం నిజంగా చాలా దారుణ పరిస్థితి ఈరోజు అక్కడ ఆవుల్ని పర్యవేక్షించేందుకు గోమాతను పర్యవేక్షించేందుకు దాదాపు రెండు వందల అరవై ఆరు మంది పైగా సిబ్బంది అక్కడ పనిచేస్తున్నటువంటి మాటను కూడా ఒకసారి చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమి చేయలేక ఏదో ఒకటి చేయాలా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో దేవుడి దేవుడిపైనే రాజకీయాలు చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతున్నాను గతంలో ఇవి ఏడు కొండలు కాదు ఇది ఐదు కొండలే అని వైఎస్ఆర్సీపీ నాయకులు చేసినటువంటి ప్రచారాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఓమాన్ కరుణాకర్ రెడ్డి గారు ఇలాంటి అసత్యపు ప్రచారాలని ప్రజలు నమ్మరు ఎందువల్లంటే మీరు ప్రసాదాల్లో కూడా కల్తీ చేసి ప్రసాదాలు కూడా నాణ్యత లేకుండా చేసినటువంటి పెద్ద మనుషులు ఉన్నారంటే మీరే అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే శ్రీవణి ట్రస్ట్ ఒకటి పెట్టి దాని ద్వారా వేల కోట్ల రూపాయలు అందించిన విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అసలు ఏంటంటే దేవుడి నగరలో కిందకి తీసుకొచ్చి మార్చేశారని కూడా ప్రచారం ఉన్నప్పట్లో కరుణాకరెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఇన్ని అవ లక్షణాలు కలిగినటువంటి మీరు ఈరోజు సస్పెండ్ అయినటువంటి హరినాథ్ రెడ్డి ఆయన పేరు సారీ హరినాథ్ రెడ్డి ఆ అధికారి కోసం తిరిగి మళ్ళీ టీటీడీలో ఆయన నీ ఏదో ఇబ్బంది లేకుండా చేద్దామన్న ఉద్దేశంతో మీరు చేస్తున్నటువంటి అసత్య ఆరోపణని ప్రజలు గమనిస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు కూడా తెలియజేస్తున్నా మీరున్నప్పుడు తిరుమల ఏ విధంగా ఉండింది ఎన్డీఏ కూడా వచ్చిన తర్వాత తిరుమల ఏ విధంగా ఉందో సాధారణ భక్తుల దగ్గర నుంచి విఏపి భక్తుల వరకు అందరికీ తెలుసు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఆ రోజు అక్కడ ఉన్న బైండ్నెస్ ఈ రోజు అక్కడ ఉన్న కూడా తేడా కొన్ని కోట్ల రెట్టు మేము బ్రహ్మాండంగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం కొన్ని కూడా వదలకుండా మీరు నీచ రాజకీయాల్లో చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అట్లాగే తిరుమల వచ్చే భక్తులకు గోశాలలో జరిగే కార్యక్రమాలను ప్రత్యక్షంగా చూసే అవకాశం కూడా కల్పించింది తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా అట్లాగే కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసేందుకు తిరుమల తిరుపతి దేవస్థానాలపై గోమా కరుణాకర్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే వైకాపా నేతలు గతంలో పింక్ డేమ్ అని కూడా ఇదే విధంగా రాజకీయం చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తిస్తుంది అన్ని కూడా ప్రజలకు తెలుసు తెలియకుండా పైన ఈ రోజు గదంతే మీరు ఈ రాష్ట్రంలో మీ ఉనికినే కోల్పోయే పరిస్థితి వచ్చారు కాబట్టి ఏదో చేయాల సంవత్సరం పోగానే మళ్ళీ ఏదో రాజకీయాలు చేసి మళ్ళీ మేము జనాల్లో ఉన్నామనేటువంటి విషయాలకి మీరు మీ ఇష్ట ప్రకారంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు అట్లాగే మీ నాయకుడు ఏంటంటే నాయకులు అందరూ కూడా కేసులో ఎట్టిస్తే అందరూ కూడా పార్టీలో కష్టంగా ఉంటారని చెప్పి ప్రతి ఒక్కరు తెచ్చుకొట్టి మన గవర్నమెంట్ మాధవ్ పోతా ఉంటే ఒక ముద్దాయిని తీసుకెళ్తూ నేను అడ్డం పడి ఆడ పోలీస్ పోయిన వీరాంగం చేయడం అట్లాగే మీ నాయకులు ఎక్కడికెక్కడ గందరగోళంగా నీచపు మాటలు ప్రశ్నలు పెట్టి మాట్లాడడం కూడా మేము ఖండిస్తున్నాం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అంటే ఈ సమావేశంలో నాయకులు శ్రీలం కిరణ్ కుమార్ భాస్కర రెడ్డి పులి శ్రీనివాసులు శివకుమార్ రహీం బిల్లి చంచరామయ్య శ్రీనివాసులు అల్లి భాష నరసింహులు తదితరులు పాల్గొన్నారు